గోవిందా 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 స్వర్ణగిరీష గోవిందా గోవిందా. చలో వెళ్దామా మరి స్వర్ణగిరికి? వెళ్ళిపోదామా అంటే అడ్రస్ తెలియాలిగా అంటారా? సరే చెప్తా విను. ఇది స్వర్ణగిరి ప్రాంతం, మానేపల్లి హిల్స్, భువనగిరి జిల్లా, తెలంగాణలో ఉంది. ఆలయంలో ఎన్నో ఆశ్చర్యపరిచే విషయాలున్నాయి. అవేంటో వీడియో చూస్తూ ఉండండి, నేను మీకు తెలియజేస్తాను. ముందుగా మనం ఈ ప్రవేశ ద్వారం నుండి లోపలికి వెళ్దాం. మన ఎడమ వైపు పార్కింగ్ ప్లేస్ ఉంటుంది. అక్కడ మన వాహనాల్ని ఆపి ముందుకు వెళ్తే ముందుగా మనకు బ్రహ్మరథం దర్శనమిస్తుంది. ఇది కనిపించేదే బ్రహ్మరథం. దాని వెనకాలే ఆ గోవిందుని పాదుకలు మనకు దర్శనమిస్తాయి. ఇవే ఇంత బాగుంటే పైన ఇంకా చాలా ఉన్నాయి. పదండి వెళ్దాం. ఇక్కడి నుండి మనకు 10 దశావతార మండపాలు దర్శనమిస్తాయి. దశావతార మండపాల్లో మనకి 10 విష్ణు అవతారాలు ఒక్కో మండపంలో ఒక్కో అవతారంలో మనకు దర్శనమిస్తారు. అలా చూస్తూ వెళ్తే మనకు ఎడమ పక్కన పాద ప్రక్షాళన చేసుకోవడానికి నీటి సౌకర్యం ఉంటుంది. పాద ప్రక్షాళన చేసుకుని దర్శనానికి ముందుగా మనం మన కుడివైపు నడవాలి. అలా వెళ్తున్న దారిలో మనకు గరుడు దర్శనమిస్తాడు. ఇలా ఇంకా ముందుకు వెళ్తే నాకెంతో ఇష్టమైన, కాదు కాదు, మనందరికీ ఎంతో ఇష్టమైన మన కన్నయ్య దర్శనమిస్తాడు. ఆ పాముపై నాట్యం చేస్తున్న విగ్రహం మనకు దర్శనమిస్తుంది. ఇలా దీని వెనుక నుండి నడిస్తే కోనేరుకు చేరుకుంటాం. కోనేరుకు వెళ్ళే దారి ఇరువైపులా ఒకవైపు లక్ష్మీ నరసింహస్వామి మరియు ఇంకో పక్కన భూమాతతో కలిసి ఉన్న వరాహస్వామి దర్శనమిస్తారు. ఇలా రెండు మండపాల నుంచి ముందుకు వెళ్తే దీపారాధన కోసం రాతితో చెక్కబడిన ల్యాంప్ హోల్డర్ మనకు కనిపిస్తుంది. అలాగే ముందుకు వెళ్తే జలనారాయణుడు దర్శనమిస్తాడు. ఆ స్వామివారిని చూస్తూ ఉండిపోతామనుకోండి. అసలు ఎంత ఆహ్లాదకరంగా ఉంటుంది అంటే దర్శిస్తే కానీ తెలియదు మనకి. స్వామివారు శ్రీకృష్ణుడిలా పాదాలు భంగిమలో సూర్యుని వైపు చూస్తూ పడుకొని ఉంటాడు. విగ్రహానికి అన్ని వైపులా నీరు ఉండటం ప్రత్యేకం. ఇలాంటి జలనారాయణుడు నేపాల్ తర్వాత ఇక్కడే ఉంది అని అంటున్నారు. స్వామివారిని దర్శించడం మన పూర్వజన్మ సుకృతం అని అనుకోవచ్చు. పదండి వెళ్దాం. ఇక చూస్తూ ఉంటే సంవత్సరాలు గడిచినా మనం ఇంకా చూడాలని అనుకుంటాం. పదండి స్వామివారి దర్శనానికి కూడా వెళ్దాం. మనం దర్శనానికి వెళ్ళే దారిలో మనకు ముందుగా వినాయక స్వామి గుడి కనిపిస్తుంది. స్వామిని దర్శించిన తర్వాత అక్కడ ముందుకు వెళ్తే మనకు గోవిందుని దర్శనానికి క్యూలో నిలబడాల్సి ఉంటుంది.
మొబైల్స్ పెట్టుకోవడానికి వాళ్ళు కూపన్స్ ఇస్తారు. అక్కడ మొబైల్స్ ఇచ్చేసి మనము అక్కడ క్యూలో నిలబడాలి. క్యూలో నిలబడి అలా ముందుకు వెళ్తూ ఉంటే మనము మెల్లిమెల్లిగా దర్శనానికి చేరుకుంటాం. అలాగే గర్భగుడిలోకి వెళ్ళగానే మనకు కుడి పక్కన శ్రీ రామానుజాచార్యుల గుడి కనిపిస్తుంది. అలాగే ముందుకు నడుచుతూ అలాగే ముందుకు వెళ్తూ ఉంటే ఇద్దరు అమ్మవార్లతో మధ్యలో స్వామి మనకు దర్శనమిస్తాడు. శ్రీకృష్ణుడు మనకు ఇక్కడ అటుపది ఇటుపది చేతులతో మురళీ గానం వాయిస్తూ, అటుపది ఇటుపది చేతులతో మురళిని వాయిస్తూ ఇలా భంగిమలో నాట్య భంగిమలో నిలబడటం ప్రత్యేకత. అలాగే మన దర్శనానంతరం మనము ముందుకు వెళ్తే గుడి గర్భగుడి నుంచి బయటికి వస్తాము. అలాగే ఆ గుడి బయటికి వచ్చిన తర్వాత గుడి వెనకాల నుంచి మనము అలా నడుస్తూ వెళ్తే అక్కడ మనకి కన్యకా పరమేశ్వరి ఆలయం మనకి దర్శనమిస్తుంది. అక్కడే పెద్ద ఏనుగులు మరియు గోవులు విగ్రహాలు మనకి అక్కడ ఏర్పాటు చేశారు. అలాగే ముందుకు నడుస్తూ ఉంటే ఆ స్వామివారి గోపురం పైన ఒక బంగారు విగ్రహం మనకి దర్శనమిస్తుంది. ఆ బంగారు విగ్రహాన్ని మనము చూసి ఇలా ముందుకు నడుస్తూ వెళ్తే మనకి ఉత్తర ద్వారం వైపు హనుమంతుడు ఏకశిలా విగ్రహం కనిపిస్తుంది. ఆ ఏకశిలా విగ్రహం మనము స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఉత్తర ద్వారం నుంచి బయటికి వస్తే అక్కడ మనకు హనుమంతుడు దర్శనమిస్తాడు. హనుమంతుడిని దర్శనం చేసుకున్న వెంటనే అక్కడ ఎడమవైపు మన ఏషియా ఖండంలోని అతిపెద్ద గంటను మనము దర్శనం చేసుకుంటున్నాం. అయోధ్య కంటే ముందే దీన్ని ఇక్కడ స్థాపించారు. అయోధ్యలో ఈ గంటను స్థాపించక ముందు ఇదే మన ఏషియాలోని అతిపెద్ద గంటగా భావించాం. ఇప్పుడు దీనికంటే పెద్దగా అయోధ్యలో మనకి స్థాపన జరిగింది. అలాగే చూస్తూ బయటికి వచ్చేస్తే మనము మళ్ళీ కోనేరు దగ్గరికి చేరుకుంటాం. కోనేరు దగ్గర చేరుకున్న తర్వాత అక్కడ మనకి ప్రసాదాలు కౌంటర్లు మనకు కనిపిస్తూ ఉంటాయి. అక్కడ ప్రసాదాలు తీసుకొని మనం నిమ్మలంగా అక్కడ కూర్చొని మనము ఆ ప్రసాదాలని స్వీకరించవచ్చు. ఇలాగే మనము గుడి క్యూ ఎక్కడైతే మనము క్యూలో నిలబడ్డామో అక్కడ మనము కుడి పక్కనకి వెళ్తే మనము ఒక స్వామివారి రథాన్ని మనము దర్శనం చేసుకోవచ్చు. స్వామివారి రథ దర్శనం తర్వాత అలాగే ముందుకు నడిస్తే స్వామివారి కళ్యాణం కోసం కట్టిన ఒక పెద్ద మండపం మనకు కనిపిస్తుంది. ఇదే స్వామివారి కళ్యాణ మండపం.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈ టెంపుల్ ఎంత బాగుందో. మీరు కూడా ఈ టెంపుల్కి రావాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ని ఫాలో అవుతూ మీరు ఈ టెంపుల్ని దర్శించవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, లైక్ బటన్ని క్లిక్ చేసి మీరు ఈ వీడియో గురించి ఇంకేమైనా డౌట్లు ఉంటే, సందేహాలుంటే అక్కడ కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీరు ఇంకా ఈ ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు.